హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు నేనైతే డీమార్ట్కి అయితే వెళ్ళాను. అనుకోకుండా అయితే వెళ్ళాను. కొన్ని ఇంటికి కావాల్సిన సరుకులు కొనుక్కుందాం అనేసి వెళ్ళాను. కానీ కొన్ని వస్తువులు కొనుక్కుందామని చూస్తే ఎక్కువ వస్తువులు కొనుక్కునేసాను. చూడండి, నేను ఏమేమి వస్తువులు కొనుక్కున్నానో ఒకసారి మీరు చూసేయండి. కంటైనర్ బాక్స్ ఒక నాలుగు సెట్గా ఇచ్చినారు, హండ్రెడ్ రూపీసే కదా అనేసి వేసుకున్నాను. తర్వాత మైదా గోధుమ పిండి మల్టీగ్రెయిన్ అయితే తీసుకున్నాను. హిప్పీ నూడిల్స్ తీసుకున్నాను. మా బాబుకు సంబంధించినవి పౌడర్, బేబీ పౌడర్లు అని హిమాలయకి సంబంధించిన, ఎక్కువ హిమాలయ వాడతాను మా బాబుకి. సోపు కానీ అన్నీ హిమాలయకి సంబంధించిందే వాడతాను. పికిల్ తీసుకున్నాను, నిమ్మకాయది. తర్వాత పచ్చినిపప్పు, పెసరపప్పు, చియా సీడ్స్. మా పాప మా బాబుకి ఇది బాగా ఇష్టం, కిండర్ జాయ్ అంటే అది తీసుకున్నాను. అప్లాలు ఒక రెండు తీసుకున్నాను. ఫైవ్ స్టార్ అయితే మా బాబు కావాలని ఏడ్చి మరీ తీసుకున్నాడు దాన్ని. మరి ఆశీర్వాద్ సాల్ట్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వేరుశనగ పప్పులు తీసుకున్నాను. నెక్స్ట్ పచ్చినపప్పు తీసుకున్నాను. మా బాబు అయితే చూపిస్తున్నాడు, నా తీసుకున్నాం కదా అనేసి, చూపి మమ్మీ నువ్వు ఇవి కూడా చూపి అనేసి ఇచ్చినాడు. మళ్ళీ వాటర్ బాటిల్ మా బాబుకి తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది మా బాబుకి అయితే, అందుకని తీసుకునేసినాను. ఇంత ఆల్రెడీ ఇంకోటి కూడా ఉంది, ఇదే కావాలని ఏడ్చి మరీ తీసుకున్నాడు. సో తీసేసాము. తర్వాత ఉద్దిపప్పు నేను డోర్ కర్టన్ అయితే తీసుకున్న, రెండు అయితే తీసుకున్నాను. చూడండి బాగుందా, నచ్చిందా అండి? జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీసే అండి. మామూలుగా అయితే టూ ఫార్టీ నైన్ అయితే తీసుకుంటాము. అది కొంచెం అయితే మందంగా ఉంటుంది, ఇదైతే కొంచెం పలసంగా ఉంటుంది ఈ క్లాత్. టూ తీసుకున్నాను వన్ హన్ వన్ నైంటీ నైన్ది. అంతే అండి, నేను తీసుకున్నవి ఇవే తీసుకున్నాను. జస్ట్ పప్పులు కావాల్సింది తీసుకుందాం అనేసి తీసుకున్నాను. కందిపప్పు, పచ్చిపప్పు అవన్నీ తీసుకుందామనే పోయినాను. ఇవన్నీ ఎక్స్ట్రా అవన్నీ. మనం ఒక వస్తువు కొనేదానికి వెళ్తాము, నాలుగు వస్తువులు కొనుక్కుంటాము. ఇలా ఎంతమంది చేస్తారు అనుకుంటున్నాను నేనైతే. చాలామంది ఇలానే చేస్తున్నారు అనుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే ఒకే తిట్లు, ఇంకొకసారి డిమార్ట్ వద్దు ఏం వద్దు అన్నారు. మనమైతే వింటామా, అస్సలు తగ్గేదేలే. ఇంకా నేను డిమార్ట్ బయట అయితే సమోసాలు అమ్ముతున్నారు, బోండాలు, బజ్జీలు అన్నీ అమ్ముతున్నారు. నేనైతే సమోసాలు తీసుకున్నాను.